Bill actually R O R bill twenty twenty four ఇది ఆఫ్ కోర్స్ ఆమోదించిన తర్వాత చట్టం అవుతుంది. ఆ బిల్ మీద అభిప్రాయం సేకరణ కోసం ఈరోజు మనం ఈ కన్సల్టేషన్ వర్క్ షాప్ పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ అందరు రావడం చాలా సంతోషం. మొదటి సంతోషం ఏంటంటే ఇక్కడ మాట్లాడిన వాళ్ళు రైతుల నుంచి, బాధపడిన వాళ్ళ నుంచి, గతంలో పని చేసి మళ్ళీ ఆ సిస్టమ్ తెలుసుకుని కొత్త సిస్టమ్ లో పనిచేసుకుంటూ రిటైర్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ ప్రజల కోసం మనం మా అభిప్రాయం తెలియజేస్తే బాగుంటుందని చెప్పేవాళ్ళు రిటైర్డ్ ఆఫీసర్స్ కావచ్చు. అఫ్ కోర్స్ ప్రస్తుతం పనిచేస్తున్న రెవెన్యూ శాఖ ఉద్యోగస్తులు కావచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ ఏదైనా తప్పు జరిగినా మళ్ళీ దానికి పరిష్కారం కోర్టు రూపంలో వెతుకుతా ఉంటారు. ఆ దాంట్లో పనిచేస్తున్న బార్ అసోసియేషన్ నుంచి కూడా సిబ్బంది ప్రత్యేకంగా వారు ఆఫీస్ బీరర్స్ కానీ మిగతా అడ్వకేట్స్ రావడం జరిగింది. సో ఒక మల్టిపుల్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ నుంచి ఫీడ్బ్యాక్ రావడం జరిగింది. దీంట్లో బ్రీఫ్ గా మనం చూడాల్సిన ఇష్యూస్ అంటే అంటే వారు హైలైట్ చేసిన ఇష్యూస్ అంటే మెయిన్ గా అపీల్ పవర్స్ గురించి. సమస్య రికార్డ్ చేసినప్పుడు అంటే భూమిలో ఉన్న వాళ్ళు ఉన్న ఎక్స్టెంట్ వరకు రికార్డు అమలు కావాలి. ఆ రికార్డ్ కి వారికి సంవత్సరానికి కనీసం ఒకసారి తెలవాలి. ఎక్స్టెంట్ పేరు ఉన్న వాళ్ళు ఎక్స్టెంట్ వరకు ఉండాలి. ఈ సమయాన్ని ఆ విషయాలు తెలియ చేసుకోవడానికి కొన్ని సలహాలు సూచనలు చేయడం జరిగింది. కొంతమంది పూర్తిగా సర్వే చేయండి అని కూడా సజెషన్స్ ఇస్తా ఉన్నారు. అఫ్ కోర్స్ ఇది అప్రిషియేట్ చేద్దాం మనం. ఆర్ఓఆర్ చట్టం అంటే మనం.